ఇది నిహాన్ రామ్ కోనిదెల కథ. ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన బుజ్జి బాలుడు. కాని అతని కలలు ఆకాశాన్ని మించిపోయేవి. చిన్నప్పటినుంచే నిహాన్ రామ్ కోనిదెలకు తన స్కూల్ టీచర్లు, తెల్ల కోట్స్లో కనిపించే డాక్టర్లు ఎంతో ప్రేరణగా కనిపించేవారు. అతనికి ఒకే ఒక్క కల, డాక్టర్ కావాలి. తల్లిదండ్రులు తమ వద్ద ఉన్న స్వల్ప వనరులతో అతనికి తోడుగా నిలిచారు. నిహాన్ తనవంతుగా తన శక్తి అంతా వినియోగించాడు. పగలు రాత్రి తేడా లేకుండా సంవత్సరాల తరబడి చదివాడు. కష్టపడ్డాడు. చివరికి NEET పరీక్ష రాశాడు. కాని ఫలితాలు వచ్చినప్పుడు అతని మార్కులు ఇండియాలో డాక్టర్ అవడానికి సరిపోలేదు. అతని కలలు ఒక్కసారిగా చెదిరిపోయాయి. కళ్లలో కన్నీళ్లు, గుండె లోతుల్లో ఆశ మసకబారింది. ఆత్మవిశ్వాసం సనగలింది. నిశ్శబ్దంలోకి, నిశ్చలతలోకి జారిపోయాడు. డిప్రెషన్కి లోనయ్యాడు. ఒకరోజు అతని దృష్టికి ఓ పేరు వచ్చింది, EduXpo360. ఇది అలాంటి విద్యార్థులకు మార్గం చూపే కన్సల్టెన్సీ. ఒక తలుపు మూసుకుపోతే ఇంకో తలుపు ఎలా తెరవాలో తెలియజెప్పే మార్గదర్శి. అల్పమైన ఆశతో, కొంచెం సందేహంతో నిహాన్ రామ్ కోనిదెల EduXpo three sixty ఆఫీస్కు వెళ్లాడు. అక్కడ కౌన్సిలర్లు అతన్ని కుటుంబ సభ్యుల్లా స్వాగతించారు. వినారు, అర్థం చేసుకున్నారు, మార్గం చూపించారు. MBBS Abroad వారి సహాయంతో నిహాన్ రామ్ కోనిదెల ఒక ప్రముఖ విదేశీ మెడికల్ యూనివర్సిటీలో అడ్మిషన్ పొందాడు. విమానంలో ఎక్కాడు. కొత్త అధ్యాయం ప్రారంభమైంది. నూతన దేశం, కొత్త భాష, కొత్త సంస్కృతి. కానీ అదే కల, అదే కృషి. నిహాన్ పూర్తి మనస్సుతో చదివాడు. పాటుపడి శ్రమించాడు. ప్రతిరోజూ డాక్టరనే కలను మరువలేదు. సంవత్సరాలు గడిచాయి. మరొక చిరస్మరణీయ క్షణం వచ్చింది. వేదికపై నడిచాడు. కన్వొకేషన్ సర్టిఫికెట్ తీసుకున్నాడు. డాక్టర్ నిహాన్ రామ్ కోనిదెలగా పునర్జన్మించాడు. తిరిగి భారత్కి వచ్చాడు. తల్లిదండ్రులకు కుమారుడిగా మాత్రమే కాదు, చాలామందికి రక్షకుడిగా, ఒక డాక్టర్గా, దేశానికి సేవ చేయడానికి సిద్ధంగా ఉన్న వ్యక్తిగా. ధన్యవాదాలు EduXpo three sixty. మీరు నన్ను కేవలం గైడ్ చేయలేదు. నేను నన్ను నమ్మనప్పటికీ మీరు నన్ను నమ్మారు. కలలు ఎప్పుడూ చనిపోవు. కొన్నిసార్లు అవి కొత్త దిశగా పయనిస్తాయి. మరి EduXpo three సిక్స్టీతో ఆ పయనం ఒక జీవిత మార్పు అవుతుంది.